హలో అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో వంద ఆరోగ్య ప్రయోజనాలున్న జ్యూస్ అయితే చూపించబోతున్నాను. ఆ జ్యూస్ ఏంటంటే బూడిద గుమ్మడికాయతో చేసే జ్యూస్ అండి. ఈ రోజుకి ఒక్క గ్లాస్ తాగినా మనకి ఎన్నో సమస్యలకైతే పరిష్కారం అయితే దొరుకుతుంది. ఇది ఒళ్ళు నొప్పులు, కాళ్ళు నొప్పులు, నీరసం ఇలాంటివన్నిటినీ తగ్గిస్తుంది. ఈ జ్యూస్ని ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈరోజైతే చూపిస్తున్నాను. దీనికోసం ఇక్కడ నేను మీడియం సైజులో ఉన్న బూడిద గుమ్మడికాయని తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా ఒక్కసారి వాష్ చేసుకోవాలి. తరువాత దీన్ని కట్ చేసుకుందాము ఈ బూడిద గుమ్మడికాయని. ఇది మరీ ముదురుగా ఉండకూడదు, అలానే మరీ లేతగా కాదు, ఇది మీడియం సైజులో ఉంది. ఇప్పుడు ఈ సీడ్స్ అన్నిటినీ తీసేద్దాము. తరువాత దీన్ని చిన్న చిన్న ముక్కలతోగా కట్ చేసుకుందాము. ఈ స్కిన్తోనే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కలన్నిటినీ ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకుందాము. మామూలుగా బూడిద గుమ్మడికాయ అంటే ఆ స్మెల్కి అది ఎవరు ఇష్టంగా తాగరు కదా, ఇలా చేసిస్తే చాలా ఇష్టంగా తాగుతారు. మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత కొంచెం అల్లము వేసుకోవాలి. ఇక్కడ నేను ఖట్టా ఫ్లేవర్లో తాగేవాళ్ళు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి, లేకపోతే పచ్చిమిర్చిని అవాయిడ్ చేయండి. ఇందులో కొంచెం చాట్ మసాలా, అలాగే కొంచెం జీరా పౌడరు, కొంచెం సాల్ట్ని అయితే యాడ్ చేస్తున్నాను. స్వీట్గా తాగేవాళ్ళు అనుకున్న వాళ్ళు ఇందులో షుగర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకుంటే, ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్నది మనం నాలుగైదు రోజులైనా స్టోర్ చేసుకోవచ్చు. ఇది మజ్జిగలోనైనా ఎర్లీ మార్నింగ్ వాటర్లోనైనా చక్కగా రోజుకు ఒక గ్లాస్ తాగామంటే దీనివల్ల మనకి చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి. ఈరోజైతే నేను సోడాతో అయితే కలిపి చూపిస్తున్నాను. రెండు గ్లాసులు తీసుకొని ఇందులో కొంచెం పుదీనా, అలాగే కొంచెం లెమన్ కూడా ఇందులో యాడ్ చేసుకొని ఒక్కసారి క్రష్ చేసుకుందాము. అప్పుడు దీనిలో ఉన్న ఫ్లేవర్ కూడా ఇందులోకి వచ్చేస్తుంది. ఈ సోడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సోడా ఇష్టం లేని వాళ్ళు వాటర్తోనైనా జ్యూస్ లాగా చేసుకోవచ్చు. ఈరోజు నేను సోడాతో కలుపుతున్నాను. మనము బాగా క్రష్ చేసుకున్నాము కదా, ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న బూడిద గుమ్మడికాయ పేస్ట్ని అయితే ఇందులో యాడ్ చేసుకుందాము. ఒకటిన్నర స్పూన్ అయితే ఒక్కొక్క గ్లాస్కి సరిపోతుంది. తర్వాత ఇందులో ఒక హాఫ్ లెమన్ పిండేసేసుకుందాము. ఇప్పుడు ఇందులో సోడానైతే యాడ్ చేద్దాము.
ఇది కొంచెం ఉప్పు ఉప్పంగా, కారంగా, పుల్లగా చాలా బాగుంటుందండి ఇలా చేసిన సోడా అయితే. దీన్ని ఒక్కసారి మిక్స్ చేసేసుకొని ఇందులో సబ్జా గింజలు కనుక ఉంటే యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. మనం సమ్మర్లో కనుక ఇలా జ్యూస్ చేసుకొని తాగామంటే మనకి నీరసం లాంటివి రాకుండా ఉంటాయి. సమ్మర్లో అధిక వేడిగా ఉంటుంది కదా, వేడి అనేది కూడా మనకి చాలా వరకు తగ్గుతుంది. మీకు కనుక నచ్చితే బూడిద గుమ్మడికాయ అయితే ఒక్కసారి ఏ విధంగా సోడా కానీ లేదా జ్యూస్గా చేసుకొని అయినా ఒకసారి ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతుంది. నా ఈ రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.